అందరికీ నమస్కారం. ఆదివారం రోజు కొబ్బరితో ఇలా చేస్తే చాలు, కోట్లల్లో ఉండే అప్పులైనా సరే తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అప్పులున్నాయని బాధపడే ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేసుకుంటే మీకుండే అప్పులన్నీ తీరిపోతాయి. చిన్న అప్పు కానీ పెద్ద అప్పు కానీ ఎంత అప్పులున్నా చాలా ఈజీగా కొబ్బరికాయతో తీర్చేసుకోగలుగుతారు. అప్పుల కోసం ఏ పరిహారాలు చేసినా ఆదివారం రోజు చేసుకోవాలి. అలా చేస్తే చాలా తొందరగా అప్పులు తీరిపోతాయి. మీరు కూడా అప్పులు తీర్చుకొని అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పులు ఉండకూడదు అనుకునే వారందరూ కూడా ఆదివారం రోజు ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరికాయ తీసుకోవాలి. ఎండు కొబ్బరికాయతో ఈ పరిహారం చేసుకోవాలి. చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఇలా తీరని అప్పులున్న వారు కూడా ఈ కొబ్బరి పరిహారంతో అప్పులు తీర్చుకోవచ్చు. కనుక మీకు అప్పుల బాధలు ఉంటే అప్పు ఉందని బాధపడకుండా చిన్న ఉపాయాన్ని పాటించండి. ఈ పరిహారాలన్నీ బయట వారు ఎవరికి కూడా చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. శ్రద్ధగా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎన్ని అప్పులున్నా తీర్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఆదివారం రోజు కొబ్బరితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొబ్బరికాయ దొంగతనం చేసి దానితో లక్ష్మీ పూజ చేసిన పాపయ్య కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. పూర్వం ఒక ఊరిలో పాపయ్య అనే పిసినారి ఉండేవాడు. పాపయ్య ఎప్పుడు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టేవాడు కాదు. తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చేవాడు కాదు. కానీ అతనికి దైవభక్తి మెండు. రోజు ఇంట్లో పూజ చేసేవాడు. అతని ప్రార్థన ఎప్పుడు, లక్ష్మీదేవి నాకు ఇవాళ 100 రూపాయలు దొరికేటట్లు చూడు తల్లి, నీకు ఒక కొబ్బరికాయ కొడతాను అని ముగిసేది. ఒక రోజున అట్లా ప్రార్థన చేసి బయటికి వెళ్ళిన పాపయ్యకు రోడ్డు పక్కనే పిలపిలలాడే 100 రూపాయల నోటు ఒకటి కనిపించింది. ఇది ఆ లక్ష్మీదేవి ఇచ్చిన సొమ్ము, కొబ్బరికాయ కొట్టాల్సిందే అనిపించింది అతనికి. కానీ వెంటనే అయ్యో, టెంకాయ కొంటే 20 రూపాయలు ఖర్చు అని కూడా అనిపించింది. అంతలోనే ఎదురుగా రెండు కొబ్బరికాయల అంగళ్ళు కనపడ్డాయి. వాటిని చూడగానే వానికి ఒక ఆలోచన వచ్చింది. నేరుగా ఒక అంగడికి వెళ్ళి, ఇదిగో నువ్వు కుళ్ళిపోయిన టెంకాయలు అమ్ముతున్నావంట కదా అని అడిగాడు. ఒకవాడు పళ్ళు కొరుకుతూ, ఎవరు చెప్పారు నీకు అని అరిచాడు. అదిగో ఆ ప్రక్క దుకాణం వాడు అన్నాడు పాపయ్య సంతోషంగా.
ఆగు, ఇప్పుడే వస్తాను, వాడితో కొంచెం మాట్లాడేది ఉంది అని పాపయ్యను అక్కడే వదిలి ప్రక్క దుకాణం మీదికి పోయాడు అతను. అంతే, ఇక పాపయ్య క్షణం ఆలస్యం చేయకుండా ఒక టెంకాయను తీసుకొని సంచిలో వేసుకొని జారుకున్నాడు. ఆ సంతోషం కొద్దీ మరునాటి నుండి లక్ష్మీదేవికి మరింత భక్తితో పూజ చేయసాగాడు పాపయ్య. లక్ష్మీమాత మళ్ళీ 100 రూపాయలు దొరికించు, అట్లాగే నీ చలువతో కొబ్బరికాయ కూడా దొరికేటట్లు చెయ్యి, నీ రుణం ఉంచుకోము అని కోరాడు. ఇదంతా వింటున్న లక్ష్మీదేవి పాపయ్యకు ఇక బుద్ధి చెప్పాలనుకుంది. కొద్ది రోజులకే పాపయ్యకు మరో 100 రూపాయల నోటు దొరికింది. ఆహా, లక్ష్మీదేవి దయామయురాలు అనుకొని పాపయ్య మళ్ళీ తన పాత ఉపాయాన్ని ప్రదర్శించబోయాడు. అయితే ఈసారి అంగళ్ళ వాళ్ళు మోసపోలేదు. నువ్వు కుళ్ళిపోయిన టెంకాయలు అమ్ముతున్నావంట కదా అనగానే, అవును, ఎన్ని కావాలి అన్నాడు అంగడివాడు. పాపయ్యకు వెంటనే ఏమనాలో తెలియక నీళ్లు నమిలాడు. ఆలోగా వెనక నుండి వచ్చిన మనుషులు అప్పుల వాళ్ళు పాపయ్యను పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. దుకాణాల వాళ్ళు కూడా వాడితో కలిసి అతన్ని చితకబాదారు. ఆసుపత్రి ఖర్చులు తడిసి మోపయ్యాయి. పైన పాపయ్య లక్ష్మీదేవి ప్రార్థనలో ఎన్నడూ 100 రూపాయల ప్రస్తావన రాలేదు. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి అని పరిహార శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలైనా సరే ఆదివారం రోజు చేస్తేనే ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెబుతుంది. అప్పుల బాధలు తీరాలని కోరుకునేవారు ఆదివారం రోజు చక్కగా ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకోండి. సగం చిప్ప అయితే సరిపోతుంది. ఈ పరిహారాలకి ఒక ఎండు కొబ్బరి చిప్ప, కర్పూరం, యాలకుల పొడి కావాలి. యాలకుల పొడి కోసం యాలకులను పొడి చేస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా కొన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. ముందు అర కొబ్బరి చిప్పను, ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని పొడిలాగా చేయండి. ఆ పొడిలో సగం పొడిని తీసి సపరేట్గా ఉంచండి. మిగిలిన సగం కొబ్బరి పొడిలో కర్పూరం పొడిని, యాలకుల పొడిని కలిపి ఈ మూడిటిని బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పొడితో మీ ఇంటిలో అన్ని గదుల్లో ధూపం వేయండి. సగం కొబ్బరి పొడిని విడిగా దాచి ఉంచారు కదా, ఆ పొడిని సోమవారం రోజు తీసుకొని వెళ్ళి ఏదైనా వేప చెట్టు మొదట్లో వేయండి. ఇలా మొత్తం 5 ఆదివారాలు చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద అప్పులున్నా సరే తీరిపోతాయి. నమ్మకంతో పరిహారం చేస్తే మీ అప్పులు తీరటమే కాదు, మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా లభిస్తుంది. కనుక అప్పులున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొందండి. దరిద్రం పోవాలంటే, అదృష్టం పట్టాలి అంటే ఆదివారం రూపాయి కాయంతో ఇలాంటి పరిహారాలు చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం రూపాయి కాయిన్ పరిహారం పాటిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది.
చాలా సులభమైన ఈ పరిహారం ఇది. ఆదివారం ఇది ఏం చేయాలి అంటే మీ ఇంట్లో పూజా మందిరంలో ప్రమిదల్లో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ఆ దీపానికి బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీపారాధన కుంది ఉన్న పళ్ళెంలో ఒక రూపాయి బిళ్ళ ఉంచాలి. ఇలా 3 లేదా 12 ఆదివారాలు చేయాలి. మీకు వీలైనప్పుడల్లా కూడా ఆదివారం ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన కుంది ఉన్న పళ్ళెంలో ఒక రూపాయి బిళ్ళ ఉంచాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను ఆ రూపాయి బిళ్ళతో తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి ఉంచుకోవాలి. ఇలా 3 ఆదివారాలు లేదా 12 ఆదివారాలు చేయటం పూర్తయ్యాక ఆ మొత్తం రూపాయి బిళ్ళలను పసుపు వస్త్రంలో మూటకట్టి ఎండి ఈ మూటను దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయంలో ఉండిలో వేయాలి. ఇలా చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పోవాలి అంటే అష్టలక్ష్ముల ఫోటో ఇంట్లో తప్పకుండా పెట్టుకోండి. ప్రతిరోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ అష్టదళ ఫోటోకి నమస్కారం చేసుకొని వెళ్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు తొందరగా పోవాలి అంటే ఒక అద్భుతమైన దానం మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ చేయాలి. మరి ఆ దానం ఏమిటంటే అరిసెల దానం. మీ జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం ఉన్న రోజు అరిసెలు తాంబూలంతో పాటు పంతులు గారికి దానం ఇస్తే మీకు ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలను సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే వీలైనప్పుడు ఒకసారి మీ చేతితో వేప చెట్టును నాటండి. అలా నాటితే అద్భుతంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన పొడి నీళ్ళల్లో కలిపి స్నానం చేస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అదే ఉసిరిక పొడి. ఉసిరిక పొడి నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే విశేషంగా ధనలాభం కలుగుతుందని. అలాగే ప్రతి ఆదివారం కూడా ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు పొడితో స్నానం చేసే నీళ్ళ మీద శ్రీం అనే అక్షరం రాయండి. శ్రీం అనే లక్ష్మీదేవికి సంబంధించిన బీజాక్షరం. తమలపాకుతో స్నానం చేసే నీళ్ళ మీద శ్రీం అని అక్షరం రాసి ఆ తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేస్తే మీకు ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఇలా చేశాక తమలపాకును ఎవ్వరు తొక్కని చోట చెట్టు మొదట్లో పడేయండి. ఆదివారం రూపాయి కాయిన్ కోసం సంబంధించిన ఈ పరిహారం చేయండి. దానితో పాటు ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రత్యేకమైన పరిహారాలు కూడా పాటించండి. అరిసెలు దానం ఇవ్వండి, వేప చెట్టును నాటండి, లక్ష్మీ కటాక్షానికి పాత్రులవ్వండి, ఆర్థిక సమస్యలను తొలగించుకోండి. కాబట్టి మీరు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి సమస్యలను తొలగించుకొని లక్ష్మీ అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఆదివారం సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైనది.
అయితే ఈ ఆదివారం భరించలేని ఆర్థిక ఇబ్బందులతో సతమయం అయ్యేవారు, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా నిలబడటం లేదని బాధపడేవారు పసుపుతో ఒక చిన్న పరిహారం పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఉన్న ఆర్థిక స్థితిలో మార్పు అనేది కనిపిస్తుంది. ప్రతి ఒక్క మానవుడు ఎంతో కష్టపడి డబ్బును సంపాదిస్తాడు. కానీ కొంతమంది చేతిలో ఆ డబ్బు స్థిరంగా నిలబడదు. దానికి కారణం అదృష్టం లేకపోవటము. మరి అలాంటి వారు ఏం చేయాలి అంటే ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని పసుపును ఉపయోగించి చేయాలి. మనం వంటగదిలో ఉపయోగించే వాటితోనే అన్ని సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలన్నా వంటగదిలో చిన్న చిన్న వస్తువులు ఉపయోగించుకుంటే చాలు, ఆ సమస్యల నుండి సులువుగా బయటపడవచ్చు. అలాంటి వస్తువుల పసుపుకు విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఎవరైనా సరే ప్రతి ఆదివారం కూడా పసుపును గంగాజలంలో కానీ రోజు వాటర్లో కానీ కలిపి నుదుటిన బొట్టులాగా పెట్టుకుంటే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. గంగాజలం లేదా రోజ్ వాటర్ అందుబాటులో లేదని భావించేవారు మామూలు నీళ్ళతోనైనా సరే పసుపును కలిపి ఆ పసుపును నుదుటిన బొట్టులాగా పెట్టుకోవాలి. నుదుటిన బొట్టు పెట్టుకోవడం ఇబ్బందిగా ఉంటుంది అనుకునేవారు బొట్టు మీద కూడా పెట్టుకోవచ్చు. ఆదివారం నుదుటిన కానీ బొట్టు మీద కానీ బొట్టు పెట్టుకుంటే, అంటే పసుపు బొట్టు పెట్టుకుంటే మనసులోని కోరికలు తొందరగా నెరవేరుతాయి. చాలా వరకు సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఆదివారం రోజు ఒక చిన్న గిన్నెలో పసుపును వేసి దానిపై చిటికెడు కర్పూరం పొడి చల్లి ఆ గిన్నెను ఇంట్లో అందరికీ కనిపించే విధానంగా ఎక్కడైనా సరే పెడితే మీకున్న దరిద్ర బాధలన్నీ, దిష్టి దోషాలన్నీ పోతాయి. ఆర్థిక సమస్యలు తొలగి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు పసుపుతో ఈ చిన్న చిన్న పరిహారాలను కూడా పాటించి సమస్యలు కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు కొబ్బరికాయతోటి ఇలా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అప్పులను తీర్చుకొని హ్యాపీగా ఉండండి.